హాయ్ అండి, welcome to Juhithayamini world. ఈరోజు నేను korivikaram pachadi, అదే అండి మన pandumirchi pachadi పెడుతున్నా. నేను ఆల్రెడీ pandumirchi హాఫ్ కేజీ తెచ్చుకొని దాన్ని నీట్గా కడిగి తుడిచి తొడిమలు తీసుకొని ముక్కలు కొట్టుకున్నా. దీన్ని ఇట్లా కచ్చా పచ్చా కలుపుకోవాలి. ఇది నేను చింతపండుతో పెట్టట్లేదండి, చింతకాయలతో పెడుతున్నా. కాబట్టి మనం ఎన్ని కిలోలు pandumirchi తీసుకుంటే అన్ని కిలోలు చింతకాయలు తీసుకోవాలండి. నేనైతే దీనికి వన్ ఎయిటీ గ్రామ్స్ తీసుకున్నానండి సాల్ట్, నాకు అది సరిపోయింది. ఇంకా ఎక్కువ తినేటోళ్ళు అయితే మామూలుగా అయితే కిలోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కౌంట్, నాకైతే ఇది సరిపోయింది. One eighty grams two hundred grams తీసుకున్నా. తర్వాత నేను చింతకాయలు కూడా మంచిగా కడిగి పొట్టు తీసేసుకొని కచ్చా పచ్చా దంచుకోవాలి. కొద్ది కొద్దిగా సాల్ట్ యూస్ చేసుకుంటూ. మనం గట్టి గట్టిగా దంచకూడదండి, ఎందుకంటే అందులో గింజ నలిగితే వగరు వగరు కొంచెం చేదులాగా అనిపిస్తుంది. ఇలా దంచుకొని మనం ఒక డబ్బాకి ఎత్తుకొని ఒక మూడు రోజులు పక్కన పెట్టుకుంటే మనకు ఇవంతా ఊరుతుంది అనమాట. మనం ఉప్పేసి కలుపుకున్న చింతకాయ ఒకటి, ఉప్పేసి కలుపుకున్న ఎన్ pandumirchi కూడా మంచిగా ఊరి ఉంటుంది. తర్వాత దాన్ని మనం మిక్సీ పట్టుకొని ఎల్లిపాయలు వేసుకొని కొద్దిగా మసాలాలు యూస్ చేయాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. మూడు రోజుల తర్వాత గింజ తీస్తుంటే ఇట్లా మనం ప్రెస్ చేస్తే చాలండి, గింజలన్నీ వచ్చేస్తాయి. గింజలన్నీ వచ్చాక ఈ గుజ్జుని కొద్దిగా ఎల్లిపాయలు, అలాగే ఈ pandumirchi, ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్న మసాలా పౌడర్. ఆ మసాలా ఏం లేదండి, రెండు స్పూన్లు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకొని పక్కన స్టోర్ చేసేసుకోవడం. ఇది నిల్వ పచ్చడి కాబట్టి సంవత్సరం పైన ఉంటుందండి. మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కొద్దిగా తీసుకొని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఒకటేసారి తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నాకైతే సాల్ట్ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ యూజ్ చేశానండి. సరిపోకపోతే మళ్ళీ వాడదాం అనుకున్నా, కానీ నా కారానికి నా పులుపుకి నేను యూజ్ చేసిన చింతపండు సరిపోయింది. ఎందుకంటే నేను తీసుకున్న మిర్చి చాలా తక్కువ ఘాటు ఉందండి. సో నాకు అసలు అంత ఉప్పు ఏం పడలేదు. మనం మిర్చి ఘాటు ఎక్కువ ఉన్నా, చింతకాయ ఎక్కువ పులుపు ఉన్నా మనకు ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది. నేనైతే ఇక్కడ తాలింపు పెట్టుకున్నా మంచిగా కొద్దిగా ఇంగువ వేసుకొని, కాకపోతే ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, కచ్చపచ్చ దంచి ఈ పచ్చడిలోకి ఎల్లిపాయలు ఉంటే చాలా బాగుంటుంది. చూడండి కొద్దిగా నేను అందులోనే తీసుకొని కొద్దిగా తాలింపు పెట్టుకుంటున్నానండి. చూడండి చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్గానే కాదండి, తినడానికి చాలా ఎమ్మీగా ఉంది. అసలు ఈ pandumirchi pachadi చాలా టేస్ట్ ఉంది. మిర్చి కూడా చాలా మంచి మిర్చి దొరికిందండి మాకైతే. హెవీ కారం అయితే లేదు. హ్యాపీగా ఎంత కారం వేసుకొని తిన్నా కూడా కారం లేకుండా చాలా బాగుందండి. నేను తర్వాత.